Hello friends, welcome to my channel. పండగ నుంచి వీడియోని దాస్తున్నాను, ఎప్పుడు పెట్టాలా అని చెప్పేసి. ఆ రోజైతే భోగి డే అండి, ఇది భోగి రోజు. యాక్చువల్గా మాకైతే భోగి లేదు, సో మా వీధిలో పెడుతుంటారు, వాళ్ళ కోసం సరదాకని పిడకలు అయితే చేశాను. మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో ఉంటుందండి మా ఛానల్లో. పిడకలు చేసి అలాగే ఈవినింగ్ భోగి పళ్ళు వేసుకున్నాము. యాక్చువల్గా మా పాపకి 9 ఇయర్స్ ఇయర్ నుంచి ఆపేస్తామని చెప్పేసి భోగి పళ్ళు ఏమో మా ఇంట్లోనే వేసామన్నమాట. సో ఇలాగ నెక్స్ట్ డే సంక్రాంతికి ఊరు వెళ్ళాము. ఇంకా ఊరు వెళ్తే తెలుసు కదండి పిల్లలకి ఎలా ఉంటుందో, రచ్చ రచ్చ అనమాట. అక్కడ ఒక తోటలో ఉయ్యాలు అవన్నీ కడతారు, మామిడి తోటలో. యాక్చువల్గా మాకు పెళ్ళైనా కూడా ఈ తోటలోనే దించుతారనమాట, ఇక్కడి నుంచే తీసుకెళ్తారు ఊరికి. ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉంటుంది ఈ తోట, కళ్ళం అనమాట, ఇది కళ్ళము. సో ఇక్కడ మా పిల్లలు పెద్ద పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరూ కలిపి ఇక్కడికి ఉయ్యాలు ఊపడానికి వీళ్ళకి ఊరు వెళ్తే వీళ్ళకి వీళ్ళే అసిస్టెంట్లు అనమాట. ఇదే మా ఫ్యామిలీ బ్యాచ్ అనమాట. సో ఫ్యామిలీ పిక్ దిగాము. యాక్చువల్గా మేము చేసే ప్లాన్ వేరే ఉండేది, కానీ ప్లాన్ అంతా అటర్ ఫ్లాప్ అయిపోయింది. నెక్స్ట్ ఆ ఈవినింగే మాకు దేవుడు ఇంటికి వస్తే వచ్చేసాము. సో మా హస్బెండ్ అయితే మొక్కు తీర్చుకున్నారు, గుండు గీసారు. ఇవన్నీ కూడా మడపళ్ళు అనమాట. ఇవి మార్నింగ్ నుంచి ఎవరైతే ఫాస్టింగ్ ఉంటారో వాళ్ళందరికీ కూడా సర్దుతారు. ఇవి తప్పిడిగుళ్ళు వేశారనమాట. మేమే ఈసారి అయితే మేమే పెట్టాం తప్పిడిగుళ్ళు. నెక్స్ట్ ఈ ఇయర్ చాలా ఫెస్టివల్స్ ఉన్నాయండి. మా అబ్బాయి కడుపులోకి రాకముందు, సారీ పుట్టక ముందు ఒక ఫెస్టివల్ అయ్యింది, ఎల్లం తల్లి పండుగ. ఇప్పుడు మళ్ళీ తీసుకొస్తున్నారు. నెక్స్ట్ మార్చిలో ఫస్ట్ వీక్లోనే నెక్స్ట్ మా హస్బెండ్ చిన్నప్పుడు తీసుకొచ్చారంట, 9 ఇయర్స్ అప్పుడు ఆ ఫెస్టివల్ ఒకటి ఉంది. ఇలా గడ్డి కుప్పల్లో ఆడడం అంటే నాకు ఎంత ఇష్టమో, కానీ ఇప్పుడు ఆడలేం కదా. ఏ ఏజ్లో ఏదే చేయాలో అదే చేయగలము. పిల్లలు చాలా ఇష్టంగా ఆడారనమాట, ఎందుకంటే మనకి సిటీలో ఏమి దొరకవు. నెక్స్ట్ నైట్ సెకండ్ షోకి ఫ్యామిలీని అంతా తీసుకొని వెళ్ళాము. యాక్చువల్ వాళ్ళు ఎప్పుడు పొలాలకి వెళ్తే సరిపోద్ది, వాళ్ళకి సినిమాలకి వెళ్ళే తీరిక ఉండదు. ఆ ఒపీనియన్ కూడా ఎవరు తీసుకురారు కదా, ఆ ఇంటెన్షన్ కూడా ఎవరు తీసుకోరు. సో మేమే వాళ్ళకి ఎక్కడికైనా తీసుకువెళ్ళాలంటే. నెక్స్ట్ ఇది పెద్ద బ్యాచ్ అనమాట, పిల్లలందరూ కూడా. సో చూసారు ఎంతమంది ఉన్నారో. నెక్స్ట్ అలా సరదాగా కార్డ్స్ అయితే ఆడుకున్నాము. నాకు ఇలా కార్డ్స్ ఆడాలంటే చాలా ఇష్టము. ఎక్కువ గేమ్స్ రాదు, ఏదో ఒకటి గేమ్ వచ్చనమాట, లక్సో ఏదో అంటారు. నెక్స్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. అక్కడికి వస్తే చాలు దూపాలు అవన్నీ ఉంటాయి అన్నమాట. తలస్నానం చేసుకున్నది మా అమ్మ ధూపం వేయమంటే అక్కడికక్కడ ఒక ప్లేట్ దొరికితే అందులో కలిపేసి వేసేసాను అనమాట. కానీ నా చిన్నప్పుడు నాకు చాలా పెద్ద హెయిర్ ఉంటుందండి, ఇప్పటికీ ఉంది, కాకపోతే కొంచెం ఊడిపోయింది. హెయిర్ అయితే అలానే ఉంది, థిక్నెస్ తగ్గిందనమాట. ఎప్పుడు తలస్నానం చేసినా తొందరగా ఆరదని చెప్పేసి జలుబు పడుతుందని ఇలాగ ధూపం వేసేవాళ్ళు. సో ఇలా ఊరు వెళ్ళినప్పుడల్లా మా పిల్లలకైనా నాకైనా మా అమ్మ వేస్తూ ఉంటుంది. సో ఇలాగన్నీ చేసి నేనే ఈసారి మా పాపకి వేయమని చెప్పేసి అంటే అక్కడే ప్లేట్ ఉంది, అర్జెంటుగా మళ్ళీ పారిపోతున్నారని చెప్పేసి.
అప్పటికప్పుడు ఈ ప్లేట్లో వేసేసాను అనమాట. మళ్ళీ ఎందుకంటే వాళ్ళు అంత టైం కూడా ఇవ్వరు, ఎందుకంటే పల్లెటూరు అంటే తెలుసు కదా, బాగా ఆడడానికి పరిగెత్తడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారు. ఇక్కడ మా పెరట్లోనే కొబ్బరి చెట్లు ఉన్నాయి, చాలా పొడుగైపోయి. మా హస్బెండ్ ఏమో అవి తెంపలేము, కొబ్బరికాయలు తెంపి ఆయన వస్తారు అన్నా కూడా వినకుండా ఒక దొంతో తెంపారనమాట. ఒక 5 కొబ్బరికాయలు అయితే తీసుకున్నారు, 5 కొబ్బరికాయలు అయితే తెంపారనమాట. ఇంకా పొడలేకపోయారు, ఎందుకంటే ధోని చాలా వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ చెట్టు కూడా నిచ్చెన వేసుకున్నా సరే దాపేసినా సరే చాలా హైట్ ఉందన్నమాట. సో అలాగా నానమ్మని తీసుకొని అక్కడే ఉన్న ఒక చిన్న పార్క్ అయితే వచ్చాము. చాలా రోజులయ్యింది వాళ్ళు బయటకు వచ్చి అనమాట. సో అలాగ నానమ్మని తీసుకొని, వాళ్ళు ముసలి వాళ్ళని అయితే ఎవరు తీసుకెళ్ళరు కదా, వాళ్ళు ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు. వాళ్ళు ఈ పక్కనే ఉన్న ఇది ఒకటి ఉందని కూడా ఈ ప్లేస్ వాళ్ళకి తెలియదు అనమాట. అలాగా సరదాగా కొన్ని ఫ్యామిలీ పిక్స్ అయితే తీసుకున్నాము. మా పండగ అయితే ఇలాగా ఎంతో సందడిగా సరదాగా అయిపోయింది. ఇక నుంచి నావి ఎక్కువ వ్లాగ్స్ అన్నీ పండగవే ఉంటాయండి, ఎందుకంటే ఈ ఇయర్ అంతా పండగలే పండగలు. నెక్స్ట్ మార్చ్లో వచ్చేసి మేము సమ్మర్ వెళ్తాము. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.